Hello viewers, welcome to my channel Adhvik innovative creations. ఈరోజు మనం కొర్రలతో కిచిడి చేద్దాం. ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నాను. వాటిని బాగా కడిగి నీట్గా రెండు మూడు సార్లు కడగాలి. ఒకసారి కడిగితే మురికిపోదు. బాగా కడిగేసి మీ ఇష్టం, నానబెట్టుకున్నా ఓకే, నానబెట్టుకోకపోయినా పర్లేదు. కొర్రలు మాత్రం మనం వండుకోవచ్చు. మిగతా చిరుధాన్యాలు అయితే కొంచెం మనం నానబెడితేనే బాగుంటాయి. తర్వాత బాండిలో పావు కప్పు పెసరపప్పు వేసి బాగా వేయించాలి. అంటే మనకు అరోమా వస్తే చాలు, మరీ బ్రౌన్ కలర్కు మారిపోవద్దు. అలా అరోమా వచ్చి చక్కగా ఉంటే ఆపేసేయటం. తర్వాత ఒక గ్లాస్ కొర్రలకి నాలుగు గ్లాసుల వాటర్ పోద్దాం, ఓకేనా? తర్వాత ఇది చాలా హెల్దీ అండి, కొర్రలతో చేసుకోవటం అనేది. చిరుధాన్యాలు మనకు చాలాసేపు ఆకలి కాకుండా ఉంచుతుంది, మన వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ చిరుధాన్యాలతో చేసుకుంటే చాలా తొందరగా డైజెషన్ అయిపోతుంది, చాలా లేటుగా ఆకలిస్తుంది. ఈ కొర్రలన్నీ ఇందులో వేసేసుకుందాం. కొర్రలు వేసేసుకున్న తర్వాత కడిగి నానేసుకున్నాం కదా, తర్వాత వెజిటబుల్స్ వేసుకుందాం. నేను నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ వాడాను, మీ ఇష్టం, మీరు ఏవైనా వాడుకోవచ్చు. నేను ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఆలుగడ్డ, ఇంకా పెసరపప్పు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పును కూడా యాడ్ చేసేస్తున్నాను. మీ ఇష్టం, బఠానీ, బీన్స్, ఇంకే మీకు ఇష్టమైన ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. కిచిడిలో మనం ఏ వెజిటబుల్ అయినా వాడచ్చు. నేను నా దగ్గర ఉన్నాయి వాడుకున్నాను. ఇంకా ఆకుకూర కూడా వాడుకోవచ్చు. నేను నా దగ్గర పొన్నగంటి కూర ఉంది, సో నేను పొన్నగంటి కూర వాడాను. మీరు తోటకూర, చుక్కకూర, ఇంకా మీ ఇష్టమైనవి వాడుకోండి. ఒక ఐదారు మిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను కారానికి. మీరు కారానికి సరిపడా వాడుకోండి, మీ ఇంట్లో వాడే కారాన్ని బట్టి. నేను ఒక స్పూన్ ఉప్పు వాడాను. ఆ ఉప్పు కూడా మీకు సరిపడినంత మీరు వాడుకోండి. మీకు ఎంత సరిపడుతుందో అంత వాడుకోవచ్చు, అది అదేం కొలత కాదు. తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మనం ఏమీ వాడలేదు కదా ఆయిల్, ఈ కొంచెం నెయ్యి వాడుకుంటే ఏం కాదు. ఆయిల్స్ వాడకుండా నెయ్యి వాడుకోవచ్చు ఒక స్పూన్ అలా. తర్వాత కుక్కర్ పెట్టేసేయండి, విజిల్ వచ్చేదాకా ఉంచండి. పక్కన బాండీలో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం, లేదా మీ ఇష్టం. నేనైతే రెండు స్పూన్లు వాడాను, మీరు ఒక స్పూన్ అయినా వాడుకోవచ్చు, సరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి తీసుకొని జీలకర్ర, చెక్క, మిరియాలు, జీడిపప్పు. జీడిపప్పు మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఫస్ట్ మిరియాలు వేసి బాగా వేయించండి, తర్వాత చెక్క వేసుకోండి. చెక్క బాగా ఇలా నెయ్యిలో వేయిన తర్వాత కిచిడిలో వేసామంటే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత జీడిపప్పు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు ఉంటే మీరు ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం కారమే ఆడవద్ది, బట్ నేను వేయలేదు, పిల్లలు తినరు కదా, కొంచెం కొంచెం సప్పగా ఉంటే బాగుంటుంది అనేసి అంతే. కిచిడి కొంచెం బాగుంటుంది, కొంచెం మరీ కారం ఉంటే బాగోదు, అందుకని అలా వాడాను. ఆ వేయించిన పోపును తీసి ఇందులో వేయాలి. మనకేమైనా కొంచెం నీరు తగ్గినట్టు అనిపించి కొంచెం గట్టిగా ఉందనుకోండి, మీరు పక్కన కొంచెం వాటర్ కాచి దాంట్లో పోసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చండి మీరు ఉప్పు కారాలు. చూడండి కిచిడి ఎంత బాగుందో, మన పొట్టకు హాయిగా ఉంటుంది, మంచిది హెల్త్కి. Thank you.